హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చెట్టు పేరు పిల్లి అడుగు చెట్టు అంటారు. ఇవి కేవలం వర్షాకాలంలో మాత్రమే, అది కూడా ఒక రెండు నెలలు మనకు అందుబాటులో ఉంటాయి. మిగతా టైంలో మనకు దొరకవు ఇవి. ఎందుకంటే గట్టిగా ఒక వారం రోజులు ఎండ కొట్టిందంటే చచ్చిపోతాయి అన్నమాట ఈ మొక్కలు. ఎప్పుడు వర్షం పడుతూ ఉంటే మాత్రమే మనకు తుఫాన్ లాగా అట్లా పెడుతూ ఉంటేనే మనకి ఈ మొక్కలు అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా అడవులలో ఉంటాయి, మెత్తటి నేలలు, చౌడు నేలల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట మనకి ఇవి. ఈ చెట్టు పిల్లి అడుగు చెట్టు అంటారు దీన్ని. ఇప్పుడు మీకు తల్లి అడుగు చెట్టు కూడా చూపిస్తా చూడండి. ఈ రెండు మొక్కలు ఎప్పుడైనా కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తల్లి అడుగు చెట్టు. ఈ ఎప్పుడు మొక్కలు కూడా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట, దూరం ఉండవు అన్నమాట. ఈ మొక్కలు ఏం చేస్తారంటే ఈ మొక్కల్ని రాళ్ళు రాళ్ళు కొట్టుకొని కొట్టుకోవడానికి చాలా సహకరిస్తాయి అన్నమాట. అంటే రాళ్ళ మీద ఈ చెట్లను తీసుకెళ్ళి రెండు సపరేట్ సపరేట్గా పసరు తీసి రెండు రాళ్ళ మీద దూరం దూరంగా పెట్టి రాళ్ళ మీద పోస్తే మనకు రాళ్ళు రాళ్ళు అనేది కొట్టుకుంటాయి అన్నమాట. అట్లా ఎందుకు జరుగుతుందంటే ఈ మొక్కలు ఎప్పుడు కూడా ఒక చెట్టుని ఒక దాన్ని విడిచి ఒకటి ఉండలేదన్నమాట. యాక్చువల్గా ఇది దీని పేరు పిల్లి అడుగు కాదు, పిల్ల అడుగు అనమాట. తల్లి అడుగు, పిల్ల అడుగు రెండు కూడా చాలా ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేదన్నమాట. మొలుచుకొని కూడా పక్క పక్కనే ఉంటాయి ఎప్పుడైనా సరే. తల్లి పిల్ల, పిల్ల అడుగుని పిల్లి అడుగుగా మార్చేసారు అనమాట. అంటే అది వాడంగా వాడంగా పిల్ల అడుగు పిల్ల అడుగు కదా కాస్త పిల్లి అడుగుగా మారిపోయింది అనమాట. ఈ రెండు మొక్కలు ఎప్పుడు కూడా ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేవు అనమాట, పక్క పక్కనే ఉంటాయి. ఆ కారణం చేతనే వీటి పసరు తీసి మనం రాళ్ళ మీద పోసినప్పుడు ఆ రాళ్ళు కూడా దాని మీద ప ఒక చెట్టు దీని మీద ఒక చెట్టు పోస్తాం కాబట్టి మనకు అవి రెండు విడిచి ఉండలేవు కాబట్టి ఆ రాళ్ళని కూడా దగ్గర వేస్తాం అనమాట. అంటే తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట పిల్ల అనమాట. పిల్ల పిల్ల అడుగు తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ కారణం చేత రాళ్ళని దూర దూరంగా పెట్టి పసరు పోస్తే రెండు కొట్టుకుంటాయి అనమాట. కొట్టుకుంటాయంటే దగ్గర అవుతాయి అంతే. తల్లి దగ్గరికి పిల్ల రాయి అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా మనకు రాళ్ళు రాళ్ళు కొట్టుకుంటాయి అనమాట. అందుకోసమని ఈ రెండు మొక్కలు ఎప్పుడైనా పక్క పక్కనే ఉంటాయి. రాళ్ళు ఎందుకు కొట్టుకుంటాయంటే రీజన్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వర్షాకాలంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది, కేవలం రెండు నెలలు మాత్రమే. అది కూడా ఈ రాళ్ళు రాళ్ళు కొట్టుకోవాలంటే కూడా ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి పసరు పోస్తే మనకు రాళ్ళు కొట్టుకోవాలి. దానికి కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. దాన్ని పాటించిన వాళ్ళు ఎవరో తెలుసు.